ఎంజాయ్ పండగ.
అమ్మా వంద రూపాయలు పెట్టి తీసుకొస్తే ఒకటి బేలింది, ఒకటి బేలేదు. పట్టుకో. ఏంది?
ఏ ఏంట్రా ఎంత కోపంగా ఉన్నావు? Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మరో కొత్త క్రాకర్ అయితే మీ ముందుకు వచ్చాను. ఒకసారి నా చేతిలో ఉన్న క్రాకర్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసరికి హ్యాపీ పార్టీ అండ్ అలాగే పార్టీ పాపర్ అని రాస్తుంది. సో ఇది వచ్చేసరికి డబల్ షాట్ అనమాట. ఎంతమంది మీరు ఎప్పుడు చూసుంటారు, ఇంత మీరైతే సింగిల్ షాట్ చూసుంటారు, కానీ ఇది వచ్చేసరికి డబల్ షాట్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి మనకు దాదాపుగా వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది.
హండ్రెడ్ హండ్రెడ్ ఇంకోటి కూడా కలిపి ఇచ్చాడు.
హండ్రెడ్ అయినా రెండు కలిపి, ఓకే రెండు కలిపి హండ్రెడ్ రూపీస్ పడింది అనమాట.
హండ్రెడే.
సో ఒకసారి చూసారు కదా, ఇది మేడ్ ఇన్ ఇండియా అని చాలా క్లియర్గా రాసింది. ఇక్కడ ఇక్కడ ఉన్న యారో మార్క్స్ గమనిస్తే మనమైతే దీనికి లెఫ్ట్ సైడ్ అయితే రొటేట్ చేయాలన్నమాట. అలా తిప్పితే నీ క్రాకర్ ఫైర్ అవుతుంది అనమాట. సో అందరైతే ఎలా పడితే అలా తిప్పేసి దీన్ని ఫైర్ చేసి మిస్ ఫైర్ అయింది అనుకుంటారు. మనకైతే చాలా క్లియర్గా మెన్షన్ చేశాడు. మనం అయితే లెఫ్ట్ సైడ్ అయితే ఫైర్ చేయాలన్నమాట, రొటేట్ చేయాలి. సో ఇది వచ్చేసరికి సో ఈ క్రాకర్ వచ్చేసరికి ఎక్కువగా బర్త్డే ఫంక్షన్స్లో అండ్ అలాగే సెలబ్రిటీ ఇన్విటేషన్కి వచ్చినప్పుడు మాత్రమే, అలాంటి పార్టీస్లో మాత్రమే యూజ్ చేస్తారనమాట. సో ఇదైతే మంచి కలర్ఫుల్గా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. మన వీడియోస్కు లైక్ చేసి ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం, ఫైర్ చేసేద్దాం.
కానీ
రెడీయా?
Ready.
Ready ready guys.
ఊరి ఇంత గట్టిగా అనుకోలేదురా.
ఏంట్రా కొట్టు కొట్టు, ఓపెన్,
వస్తుంది ఇదిగోరా సౌండ్.
కమాన్ కమాన్, రెడీ. అరే ఏంట్రా మొత్తం రే ఏడు కమాన్ కమాన్ రెడీ. అరే ఏంట్రా మొత్తం నా మీద పడ్డాయి.
అరే ఒకటేరా వచ్చింది, ఇంకోటి ఉందా?
ఇంకోటి ఉంది.
ఉందా? కొట్టు గట్టి కొట్టు. అరే ఇంకోటి ఉందిరా.
అరే ఇంకోటి రావట్లేదురా.
ఫెయిల్ అయిపోయిందా?
చేయి చేయి, ట్రై చేయి ట్రై చేయి.
అరే ఒక్కదానికి ఇన్ని వచ్చాయా? తిరగవే, తిరుగు తిరుగు తిరుగు.
తిప్పు తిప్పు.
అరే రావట్లేదండి, ఇంకోటి ఉంది కదా.
అది రావట్లేదురా. ఏంటి?
అది ఏంది ఒకటే వచ్చింది. అమ్మాయి అందుకే రా బాబు రావు సరిగ్గా.
తిప్పు తిప్పు తిప్పు. అరే
ఆహా వస్తే ఒకేసారి రావాలి. పోయింది లాగు,
ఏంట్రా, చిన్నగా చిన్నగా.
ఫస్టే పోయింది, అయిపోయింది.
అబ్బా
పోయింది.
ఛీ
అవి చూపి లోపల. అయ్యో.
మిస్ ఫైర్ అయిందా? ఒకటే మంచిగా బాగుంది. ఎంజాయ్ పండగ.
అమ్మా వంద రూపాయలు పెట్టి తీసుకొస్తే ఒకటి బేలింది, ఒకటి బేలేదు. పట్టుకో. ఏంది?
ఏ ఏంట్రా ఎంత కోపంగా ఉన్నావు?
ఆహా లోపల ఎలా దీన్ని రొటేషన్ చేస్తున్నారో చూద్దాం అనుకున్నా పైపు.
జాయింట్ ఇక్కడ ఇచ్చాడు,
ఎందుకు దీన్ని రొటేషన్ చేస్తేనే అసలు పేలిద్ది. ఇదిగో ఇదిగో ఇది ఇనుముది.
ఓపెనర్ లాగా అనమాట అది.
ముక్కలు ముక్కలు పైపులు రెండు పెట్టి ఇదిగో లోపల ఇదిగో మిషన్ ఇది, అది మిషన్.
ఇది రెండు వైపులకు ఓపెనింగ్.
దీన్ని తిప్పితే ఇవన్నీ బైక్ పైకి వస్తాయి. తెచ్చిన దాంట్లో ఒకటి వేస్ట్ అయిపోయింది. ఇంతే చిన్న చిన్న వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఒకటి పేలిస్తే ఒకటి పేలకపోవచ్చు ఆయన ముందుగానే చెప్పిండు.
మన కాస్ట్ని బట్టి వాటి ఫైరింగ్ కూడా అంతే ఉంది.
అంతే ఉంటుంది. వంద వంద రూపాయలు అంటే ఎట్లాగే ఉంటాయి.
సో చూసారుగా ఫ్రెండ్స్, రెండని ఫైర్ చేద్దాం చూస్తే ఒకటే ఫైర్ అయింది, ఒకటైతే ఫ్లాప్ అయిపోయింది అనమాట. సో పర్లేదు, ఇది కూడా బాగానే వచ్చింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్ ఇంకా చాలా వస్తూనే ఉంటాయి. మన వీడియో ప్రతి ఒక్కరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వద్దాం. Thank you.